తాడిపత్రిలో జెసి అస్మిత్ రెడ్డి పర్యటన. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జెసి అస్మిత్ రెడ్డి ఇంటింటి పర్యటనకి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా తాడిపత్రి పట్టణంలో కృష్ణాపురం 7వ రోడ్డులో పర్యటించిన ఆయన రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అందించనున్న సూపర్ 6 పథకాలని ప్రజలకి వివరిస్తూ ముందుకు సాగారు. ప్రజలతో మమేకమైన అస్మిత్ రెడ్డి తాడిపత్రి అభివృద్ధి గురించి ప్రజలకి మరోసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్లతో పాటు టీడీపీ కౌన్సిలర్లు, జనసేన కార్యకర్తలు, జేసీ అభిమానులు పాల్గొన్నారు.
Doing at home? You're not learning any course, nothing వద్దనుకున్నా? Huh? Oh, you got married. Nice. Congratulations. So where are you married off to? Okay, పక్కనే ఏముంది?
3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, బస్సు ప్రయాణం ఫ్రీ. అమ్మఒడి ముగ్గురు పిల్లల కన్నా ముగ్గురు పిల్లలు మంచి 15,000, 15 మిగతా ఒకరికే 12,000. వీళ్ళు ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ ముగ్గురు పిల్లలు మంచి 15,000. మళ్ళీ 1,500 గృహిణులకు ఇంట్లో 1వ తారీఖు 1,500 రూపాయలు నెల నెల అకౌంట్లో పడతాయి. మీకు ఏమైనా భూములు ఉన్నాయంటే 20,000 రూపాయలు. ఇవన్నీ ఉంటాయి ఆఫర్లు. మర్చిపోద్దని మార్చేస్తాము. ప్రభుత్వం బట్టి మీ ఊరంతా తిరిగింది, బాగా చూసుకుంటాం.